మీరే మీరే కొట్టరు నాకు కాదు కానీ.
ఒక స్పూన్ కి కవర్ కట్టండి.
స్టార్ట్ కాలే కదా మనకు. ప్లేట్ ఫస్ట్ తిన్న తర్వాత.
బోనా, ఓ బోనా, రఘు సరే, హరీష్ దా, రఘు.
రండి.
అదే మరి పరిచయం చేస్తున్నా
గంగాధరుడా, మల్రెడ్డి
గంగాధర్.
పెట్టి
ఇక్కడ ఇక్కడ
గట్టిగా గట్టిగా.
ఈరోజు అన్నపూర్ణ అన్నప్రసాద సేవా సమితి వారి ఆధ్వర్యంలో హై స్కూల్ గ్రౌండ్కు సమీప అతి సమీపంలో ఉన్న రామాలయము ఎడ్లంగడి ప్రాంతంలో ఇక్కడ ఈరోజు అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఎల్లంన ఎమ్మెల్సీ గారు, కిషన్ గారు, వెంకటేశ్వరరావు గారు, మా మిత్రులు చాలామంది ఈ కార్యక్రమానికి స్పందించి విచ్చేసిండ్రు. వారి ప్రోత్సాహంతో అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఎనిమిది మాసాల నుండి నిర్విరామంగా నిర్వహించబడుతుంది. పెద్దల ఆశీర్వాదము, వాళ్ళ సహాయ సహకారాలతో కార్యక్రమాలు నిర్విరామంగా నిర్వహించబడుతుంది.
JAGTIAL పట్టణంలో నూతనంగా ఏర్పడినటువంటి అన్నపూర్ణ అన్నప్రసాద సేవా సమితి దాదాపు ఎనిమిది నెలలుగా JAGTIAL పట్టణంలో పలు ప్రాంతాలలో కార్యక్రమాలు చేపడుతూ ఆ కార్యక్రమంలో భాగంగా మమ్మల్ని ఆహ్వానిస్తే మేము అందరం రావడం జరిగింది. గౌరవ పెద్దలు కట్నం కిషన్ గారు, సుధావనపల్లి పెద్దలు వెంకటేశ్వరరావు గారు, అదేవిధంగా దేవాలయ కమిటీ తోటిచున్నటువంటి జాప్తపు వెంకన్న గారు, మా సహచర మిత్రులందరూ, అదేవిధంగా చక్కగా ప్రసాద్ గారు ఉన్నారు, ఆహ్వానించారు. సర్వేశ్వర్ గారు, మల్రెడ్డి గారు, ముత్యాలరావు గారు, అందరికీ నమస్కారం. పత్రికా మిత్రుల ప్రధానంగా నమస్కారం తెలియజేస్తూ, ఒక మనిషి మనుగడలో ప్రధానంగా ఆహారం అనేది ప్రధానం. అటువంటి ఆహారానికి అనేక మంది ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితులు చూస్తాం. దాంతో పాటుగా సహపంక్తి భోజనాల వల్ల సమాజంలో ఉండే అసమానత తొలగిపోయి తరతమ భేదాలు లేకుండా అందరం ఒకటే అనేటువంటి భావన రావడానికి కూడా ఈ భోజన కార్యక్రమాలు ఉపయోగపడతాయి. అందులో JAGTIAL పట్టణం దాదాపు ఆరు వందల మంది ఇందులో సమితిలో చేరి వాళ్ళ యొక్క అన్ని విధాలుగా సంపూర్ణ సహాయ సహకారాలు అందిస్తూ ఈ కార్యక్రమం దిగ్విజయం చేయడం అనేది చాలా గొప్ప విషయంగా భావిస్తూ నిర్వాహకులందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తూ, పేద నిరుపేదలున్నటువంటి సమాజంలో కొన్ని సంస్థలు, ఎన్జిఓ సంస్థలు JAGTIAL పట్టణ ప్రాంతంలో కూడా అటు వృద్ధులకు కానీ పేదవాళ్ళకు కానీ ఎంతో చేస్తున్నటువంటి కూడా మనం చూస్తూనే ఉన్నాం. వాటికి కూడా మీ తోడ్పాటు అందించాలని చెప్పని, సమాజంలో ప్రతి ఒక్కరూ ఆహారంకి ఇబ్బంది పడకుండా ఉండే విధంగా కార్యక్రమాలు చేయాలి. దానిలో భాగంగా చేస్తున్నట్టుగా మనస్ఫూర్తిగా భావిస్తూ నా పరంగా కూడా మీకు అన్ని విధాలుగా సహాయత అందిస్తానని చెప్పని నన్ను ఆహ్వానించినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు.
మీరు ఉంటా నేను తీసి. ఏంది ఇది?
అదే ఓకే, నేను నేను రాసుకుంటాను.
Sir sir sir.
ఏ మొన్న వచ్చినావాట కదా, మొన్న వచ్చినావా? నాకు రాలే.
అవునా వస్తాను.
అవును, జరగలేదు.